తాజాగా విడుదలైన 33వ వారం టీఆర్పీ రేటింగ్స్‌లో కార్తీకదీపం 2 సీరియల్ అగ్రస్థానంలో నిలిచింది. మధ్యాహ్నం 3:25 రేటింగ్తో కార్తీకదీపం 2 నయా రికార్డు సృష్టించగా, Star Maa మరియు Zee Telugu ఛానెల్స్లోని అనేక సీరియల్స్ టాప్ 10లో చోటు దక్కించుకున్నాయి. Star Maa సీరియల్స్ 33వ వారం టీఆర్పీ రేటింగ్స్లోనూ సత్తా చాటాయి. ముఖ్యంగా కార్తీకదీపం 2 సీరియల్ ప్రతి వారం తన రేటింగ్ మెరుగుపరచుకుంటూనే ఉంది. ఈసారి ఏకంగా 15 రేటింగ్ కూడా దాటిపోయింది. అటు 4 Zee Telugu Serials కూడా టాప్ 10లో చోటు దక్కించుకున్నాయి. Telugu TV serials TRP ratings release అయ్యాయి. 33వ వారానికి సంబంధించిన ఈ రేటింగ్స్ ఈ వారం ఒక రోజు ఆలస్యంగా వచ్చాయి. ఇందులో కార్తీకదీపం 2 సీరియల్ ఏకంగా మధ్యాహ్నం 3:25 రేటింగ్తో తన తొలి స్థానాన్ని మరింత పదిలం చేసుకుంది. కేవలం అర్బన్ రేటింగ్ చూసుకున్నా 11.74తో టాప్లోనే ఉంది. ఇక రెండో స్థానంలో ఇల్లు ఇల్లాలు పిల్లలు కొనసాగుతోంది. అయితే ఈవారం మరింత మెరుగైన రేటింగ్ అంటే ఏకంగా మధ్యాహ్నం 3:02 సాధించడం విశేషం. మూడో స్థానంలో ఇంటింటి రామాయణం ఉంది. ఈ సీరియల్కు 33వ వారం మధ్యాహ్నం 1:34 రేటింగ్ నమోదైంది. నాలుగో స్థానంలో గుండె నిండా గుడి గంటలు ఉంది. ఈ సీరియల్కు 12.65 రేటింగ్ వచ్చింది. ఐదో స్థానంలో ఉన్న చిన్ని కూడా ఈవారం ఉదయం 10:18 రేటింగ్తో ఉంది. ఆరో స్థానంలో నువ్వుంటే నా జతగా 9.92 రేటింగ్తో కొనసాగుతోంది. బ్రహ్మముడి మాత్రం గత వారం టాప్ 10లో చోటు కోల్పోగా, ఈవారం కూడా రేటింగ్ మరింత దిగజారి 6.88కి పరిమితమైంది. Zee Telugu Serials ఈవారం కూడా సత్తా చాటాయి. టాప్ 10లో 4 ఆ ఛానెల్కు చెందిన సీరియల్స్ ఉన్నాయి. అత్యధికంగా చామంతి ఉదయం 8:32 రేటింగ్ సాధించడం విశేషం. ఓవరాల్గా ఈ సీరియల్ ఏడో స్థానంలో ఉంది. ఆ తర్వాత ఎనిమిదో స్థానంలో ఉన్న జగద్ధాత్రి సీరియల్కు 7.94 రేటింగ్ వచ్చింది. తొమ్మిదో స్థానంలో మేఘ సందేశం ఉదయం 8:04 రేటింగ్ సాధించగా, పదో స్థానంలోకి జయం సీరియల్ వచ్చి చేరింది. ఈ సీరియల్కు ఉదయం 7:32 రేటింగ్ నమోదైంది. మరో సీరియల్ లక్ష్మీనివాసం 6.95 రేటింగ్తో 11వ స్థానంలో ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈవారం అటు Star Maa, ఇటు Zee Telugu Serials అన్నింటి రేటింగ్ చాలా మెరుగైంది. మొత్తంగా ఈ వారం Star Maa మరియు Zee Telugu ఛానెల్స్లోని సీరియల్స్ అన్నీ మంచి రేటింగ్స్ సాధించాయి. ప్రేక్షకుల ఆదరణకు నిదర్శనంగా ఈ రేటింగ్స్ నిలుస్తున్నాయి.